హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్కారం. అంజలి కథలకి స్వాగతం. ఈరోజు చందమామ కథ పేరు రాక్షసుడి పుణ్యకార్యం. రచించిన వారు వసుంధర గారు. దుష్కాముడనేవాడు నిధి కోసం వెతుకుతూ దండకారణ్యం చేరాడు. అక్కడ వానికి రాక్షసుడొకడు పట్టుకున్నాడు. దుష్కాముడికి పై ప్రాణాలు పైనే పోయాయి. అప్పుడు రాక్షసుడు వాణ్ణి సముదాయించి తన కథ ఇలా చెప్పాడు. వాడు చాలా కాలంగా మనుషుల్ని జంతువుల్ని పట్టి తింటూ అతి నికృష్టమైన జీవితం గడుపుతున్నాడు. ఒక రోజున ఆ అరణ్యంలో అడుగుపెట్టిన ఒక ఋషీశ్వరుడితో తన గోడు వెళ్ళబుచ్చుకుని తనకి రాక్షస జన్మ వద్దని, మామూలు పనులు చేసే మనిషి జన్మ కావాలని కోరాడు. ఋషివాడిని ఏదైనా పుణ్యకార్యం చేయమని చెప్పి అక్కడి నుంచి వెళ్ళిపోయాడు. రాక్షసుడు ఇలా తన కథ చెప్పి దుష్కాముడితో, పుణ్యకార్యం చేసేందుకు ఇవాళ నువ్వు దొరికావు. నా శక్తి చాలా గొప్పది. ఏం కావాలి కోరుకో, ఇస్తాను అన్నాడు. దుష్కాముడు తన పంట పండిందనుకుని సంతోషించి నిధి ఎక్కడుంటుందో చెప్పమన్నాడు. నిధితో నీకేం పనో నిజం చెప్పు, అబద్ధం చెబితే మాత్రము నేను చూపించిన నిధి నీకు కనపడదు అన్నాడు రాక్షసుడు. అందుకు దుష్కాముడు, నిధితో నేను భాగ్యవంతుడైతాను. ఆ డబ్బుతో కాకలు తీరిన మల్లుల్ని పోషించి నా మాటకు ఎదురు చెప్పిన వాళ్ళందర్నీ తన్నిస్తాను. నేను ప్రేమించిన విశాలాక్షిని బలవంతంగానైనా సరే పెళ్లి చేసుకుంటాను అన్నాడు. ఈ మాత్రపు దానికి డబ్బెందుకు, మల్లులెందుకు, తన్నులెందుకు? నువ్వు ప్రేమించిన విశాలాక్షికి మంచి మాటలతో నీ మీద ప్రేమ పుట్టిస్తాను అన్నాడు రాక్షసుడు. కాని విశాలాక్షి రెండో పెళ్లివాణ్ణి చేసుకునేందుకు ఇష్టపడదు అన్నాడు దుష్కాముడు. ఆ జవాబుకి రాక్షసుడు ఆశ్చర్యపోయి, మరి మొదటి పెళ్ళామేమైంది అని అడిగాడు. ఆ ప్రశ్న వింటూనే దుష్కాముడు భయపడిన వాడిలా చుట్టూ ఒకసారి కలయజూసి, ఆమెను గ్రామదేవతకు నైవేద్యంగా పెడితే నా ఇంట కాసుల వాన కురుస్తుందని ఒక మంత్రగాడు నాకు చెప్పాడు. వాడు చెప్పినట్లే చేశాను. కాసుల వాన మాత్రం కురవలేదు. రాజభటులు నా వెంటబడ్డారు. వాళ్లను వదిలించుకుందామనుకున్నా డబ్బు కావాలి. విశాలాక్షి నాకు దక్కాలన్నా డబ్బు కావాలి. అందుకే నేను నిధి చూపించమని అడుగుతున్నాను అన్నాడు. ఒక్కసారికి ఒక మనిషికి బ్రతికించగల శక్తి నాకున్నది. నీ భార్యను బ్రతికిస్తాను, నీ కష్టాలన్నీ తీరిపోతాయి, సరేనా అన్నాడు రాక్షసుడు. నా భార్య బ్రతికితే విశాలాక్షిని పెళ్లి చేసుకోవటం కుదరదు. అందుకే నాకు నిధి కావాలి. ఆ డబ్బుతో అందర్నీ నా అదుపులో ఉంచుకోగలను అన్నాడు దుష్కాముడు. ఓరి దుర్మార్గుడా, నువ్వు మనిషివే గాని నాలాంటి రాక్షసుడి కంటే అధముడిలా ఉన్నావు. నిన్ను మంచిగా మార్చాలని నా ప్రయత్నం నేను చేశాను. మంచి మనిషికి సాయపడితేనే నేను పుణ్యకార్యం చేసినట్లు మరి. ఈ రోజుకిక నాకు పుణ్యకార్యం చేసే అవకాశమే లేదు. మరొక రోజుకు ఎదురు చూస్తూ ఈ రోజుకు నిన్ను మింగి నా ఆకలి తీర్చుకుంటాను అంటూ రాక్షసుడు దుష్కాముని నోట్లో వేసుకుని గుటుక్కుమని మింగాడు.
మరుక్షణము ఆ ఋషీశ్వరుడు రాక్షసుడి ముందు ప్రత్యక్షమై, దుష్కాముడి వంటి నీచుణ్ణి మింగి ఒక మంచి కార్యం చేశావు. ఆ విధంగా ఇటీవల కాలంలో నీకు తెలియకుండానే నీవెన్నో పుణ్యకార్యాలు చేశావు. కానీ ఈరోజు నువ్వు చేసిన పుణ్యకార్యము అన్నింటికంటే గొప్పది. ఇక నీకు రాక్షస జన్మ నుంచి విముక్తి లభించింది. త్వరలోనే నువ్వు మంచి మనిషిగా జన్మించగలవు, ధన్యుడివి అని చెప్పి ఆశీర్వదించి అంతర్ధానమయ్యాడు. మరొక కథ. ఈ కథ పేరు మా నాన్న అటకపై లేరు. దక్షిణ సముద్ర తీరంలో కన్నప్ప అనే చిన్న వ్యాపారి ఉండేవాడు. అతనికి భార్య, మూడేళ్ల కొడుకు ఉన్నారు. తప్పటడుగులు వేసే నాటి నుంచే ముద్దు ముద్దుగా మాట్లాడే కొడుకంటే కన్నప్పకి చెప్పలేనంత ప్రేమ. వాడి మాటలను తాను విని ఆనందించడమే కాదు, ఇంటికి వచ్చిన బంధువులు మిత్రుల ఎదుట కూడా వాణ్ణి మాట్లాడించి వాళ్ళని వినమని బలవంత పెట్టి మురిసిపోయేవాడు. కన్నప్ప పత్తిని పత్తి గింజలను కొని మారుబేరానికి అమ్మేవాడు. పక్క పట్టణంలో పత్తి విరివిగా వచ్చి దిగిందని, చేతిలో రొక్కం ఉంటే చౌక ధరకు కొనవచ్చునని వ్యాపార మిత్రుడొకడు అతనికి చెప్పాడు. తన వద్ద చాలినంత డబ్బు లేకపోవటం వలన కన్నప్ప వడ్డీ వ్యాపారి వద్దకు వెళ్ళి మూడు నెలల్లోగా వడ్డీతో సహా తిరిగి చెల్లిస్తానని ఐదు వందల రూపాయలు అప్పు తెచ్చాడు. ఆ డబ్బుతో వచ్చినంత పత్తిని కొని తెచ్చాడు. సరుకును ఇప్పుడంతా ముట్టుకోను, ధర బాగా పెరిగాక అమ్మితే మంచి లాభాలు వస్తాయి. ఆ తర్వాత చూడు మన దశ తిరుగుతుంది, నన్ను మించిన వాడుండడు అంటూ భార్యతో గొప్పగా చెప్పాడు. మరునాడే వెళ్ళి పట్నంలో ఒక పెద్ద గిడ్డంగిని అద్దెకు తీసుకుని కొన్న పత్తిని అందులోనే భద్రపరిచాడు. నెల రోజులు గడిచాయి. ఒకనాడు తెల్లవారక ముందే ఆకాశము మేఘావృతమైంది. చిలికి చిలికి గాలివాన సాయంకాలానికి తుఫానుగా మారింది. ఆ తుఫాను దెబ్బకి పెద్ద పెద్ద చెట్లు నేలకూలాయి, ఇళ్ల కప్పులు ఎగిరిపోయాయి. కన్నప్ప పత్తి గిడ్డంగి పైకప్పు ఒకవైపు ఎగిరిపోవటంతో వర్షానికి పత్తంతా తడిసి ముద్దయిపోయింది. దానిని చూసి కన్నప్పకు మతి తప్పినంత పనైంది. కాలుగాలిన పిల్లిలా అటూ ఇటూ తిరుగుతూ, ఇప్పుడేం చేయను, గిడ్డంగి వాడికి అద్దె చెల్లించాలి, వచ్చే నెలలో వడ్డీ వ్యాపారికి అప్పు తీర్చాలి, కాదంటే ఒప్పుకునే ఘటం కాదు అని భార్యతో వాపోయాడు. ఒక పని చేయండి, మీరు ఆ వ్యాపారికి ఇవ్వాల్సిన డబ్బు కూడబెట్టేంత వరకు మన ఊరు వదిలి వెళ్ళండి. కావాలంటే ఉత్తరాదిన ఉన్న మన బంధువుల ఇళ్లకే వెళ్ళవచ్చు. వాళ్ళు ఇక్కడికి వచ్చినప్పుడల్లా తమ ఇళ్లకు రావటం లేదని బాధపడుతూ ఉంటారు కదా. పైగా వాళ్ళ నుంచి అప్పు రూపంలో ధన సహాయం కూడా అడగవచ్చు. మన పరిస్థితి తెలిస్తే సాయపడగలరనుకుంటున్నాను అని ఏదో సలహా ఇచ్చింది భార్య.
నిజమే, రెండు మూడు నెలల తర్వాత ఇస్తానని వాళ్ళ నుంచి డబ్బు తెస్తే వడ్డీ వ్యాపారి గండం నుంచి బయటపడవచ్చు. నేను ఈరోజే బయలుదేరతాను అన్నాడు కన్నప్ప. మరునాడే కన్నప్ప ప్రయాణమైతూ కొడుకుతో, నాన్న, నేను మన బంధువుల ఊరు వెళ్ళి వస్తాను. వచ్చేటప్పుడు నీకు ఆడుకునేందుకు కావలసినవన్నీ తెస్తాను అని చెప్పి వెళ్ళాడు. మూడు నెలల గడువు పూర్తికాగానే వడ్డీ వ్యాపారి వచ్చి కన్నప్పను గురించి అతని భార్యను అడగ్గా తన భర్త బంధువుల ఊరికి వెళ్ళాడని, ఒక వారం తర్వాత వస్తాడని ఆమె చెప్పింది. అవునవును, వచ్చేటప్పుడు మా నాన్న నాకు కావలసిన ఆట వస్తువులన్నీ తెస్తానని చెప్పాడు అన్నాడు అమ్మ కొంగు పట్టుకుని నిలబడ్డ కొడుకు. వడ్డీ వ్యాపారి వాడి కేసు చూస్తూ చిన్నగా నవ్వి తర్వాత కన్నప్ప భార్యతో ఒక వారంలోగా తన బాకీ చెల్లించాలని హెచ్చరించి వెళ్ళాడు. ఆ రోజు రాత్రి ఊరంతా మాటుమడిగినాక ఎవరూ చూడకుండా కన్నప్ప ఇంటికి తిరిగి వచ్చాడు. డబ్బు లభించిందా అని అడిగింది భార్య. లేదన్నాడు కన్నప్ప. నువ్వు ఏం చేస్తావో ఏమో నాకు తెలీదు. మరో మూడు రోజుల్లో ఆ వడ్డీ వ్యాపారి తన మనుషులతో మన ఇంటి మీదకి రావటం ఖాయం అన్నది భార్య. మళ్ళీ ఎక్కడికైనా పారిపోదామా అనుకున్నాడు కన్నప్ప. కానీ వడ్డీ వ్యాపారి మనుషులు కన్నప్ప ఇంటి మీద ఒక కన్ను వేసి ఉంచారు. తెల్లవారేసరికల్లా కట్టకట్టుకు వచ్చి కన్నప్ప ఇంటి తలుపులు తట్టారు. కన్నప్పకు వలలో చిక్కుకున్నట్లయింది. డబ్బులివ్వకుండా వాళ్ళ కంటబడితే దేహశుద్ధి చేస్తారేమో అని భయపడ్డాడు. భార్యతో, నేను అటక మీదకి ఎక్కి దాక్కుంటాను, వచ్చిన మొరటు వెదవుల్ని తిప్పి పంపడానికి ప్రయత్నించు అంటూ గబగబా అటకపైకి ఎక్కాడు. కన్నప్ప కొడుకు దీన్నంతా గుడ్లప్పగించి చూస్తున్నాడు. వడ్డీ వ్యాపారి వెంట వచ్చిన మనుషుల ఓర్పు నశించింది. తలుపును దబదబా బాధసాగారు. కన్నప్ప భార్య తలుపులు తెరిచి వెలుపలకు చూస్తూ, ఎవరు మీరు, ఎందుకలా తలుపులు విరగబాదుతున్నారు అన్నది కోపం నటిస్తూ. మేం ఎవరమా, నీ భర్తను పిలువు, వివరంగా చెబుతాడు అన్నాడు వడ్డీ వ్యాపారి వెటకారంగా. ఆయన ఇంట్లో లేరు, కావాలంటే మీరే వచ్చి లోపల చూసుకోండి అన్నది కన్నప్ప భార్య తొణక్కుండా. వడ్డీ వ్యాపారితో పాటు ఆయన మనుషులు ఇంట్లోకి చొరబడి కన్నప్ప కోసము ఇల్లంతా వెతకసాగారు. వాళ్ల వెంటే కన్నప్ప కొడుకు కూడా వెళ్ళాడు. వాళ్ల కంటికి కన్నప్ప కనిపించలేదు. తన తండ్రి వాళ్ళు దాగుడు మూతలు ఆడుకుంటున్నారని అనుకున్నాడో ఏమో, కన్నప్ప కొడుకు తన తండ్రికి సాయం చేద్దామని ఉన్నట్లుండి, మా నాన్న అటకపై లేరు అన్నాడు. వడ్డీ వ్యాపారి తలపైకెత్తి అటకకేసి ఒక్క క్షణం చూసి నవ్వాడు. అదే నవ్వుతో అమాయకమైన ఆ బిడ్డ ముఖం కేసి చూసి వాడి బుగ్గ గిల్లాడు.
అసలు విషయం గ్రహించి ఫక్కున నవ్వాడు. ఆ తర్వాత కన్నప్ప భార్యతో, మొదట నీ భర్తను క్రిందకి దిగి రమ్మను, బాకీ తీర్చటానికి నేను మరొక నెల రోజులు గడువిస్తున్నానని చెప్పు అంటూ ఇంటి బయటకు నడిచాడు. ఆయన మనుషులు కూడా ఆయన వెంట నడిచారు. ఆ ఇంటి వాకిలి దాటే వడ్డీ వ్యాపారి తిన్నగా వీధిలో అడుగుపెట్టాక భుజాలు ఎగరవేస్తూ, మా నాన్న అటకపై లేరు, మా నాన్న అటకపై లేరు అంటూ నవ్వుతూ నడవసాగాడు. మరొక కథ. కథ పేరు వీర్రాజు ధైర్యం. రచించిన వారు దాసరి వెంకటరమణ గారు. ఆయనవరం గ్రామంలో ఉండే నారయ్య కోపంతో ఊగిపోతూ పొడవాటి కత్తినొకదాన్ని తీసుకొని అంతకు ముందు రోజు నారయ్యకు తన పక్క పొలం వాడైన వీర్రాజుతో చిన్న విషయం మీద తగాదా వచ్చి అది కాస్త పెద్దదై ఇద్దరికీ బాగా గొడవ జరిగింది. ఆ సమయంలో నారయ్య బాగా రెచ్చిపోయి, వీర్రాజు, నిన్ను కత్తితో పొడిచి చంపకపోతే నా పేరు నారయ్య కాదు. ధైర్యానికి పౌరుషానికి పరగణ పరగణ అంతా పేరు మోసిన పెద్ద భీమయ్య వంశం వాణే కాదు అని ప్రతిజ్ఞ చేసి ఇంటికి తిరిగి వచ్చేశాడు. నారయ్య కత్తికి పదును పెడుతూ మధ్య మధ్యలో వీర్రాజును తిడుతూనే ఉన్నాడు. ఈ సంగతి గ్రామంలో నలుగురికి తెలియటంతో ఏదో వినోదం చూడబోతున్నట్లు కొందరు అతడి ఇంటి ముందు చేరారు. ఒకరిద్దరు పెద్ద మనుషులు అక్కడికి వచ్చి నారయ్యతో, ఇరుగు పొరుగు రైతులు, ఆ వీర్రాజుతో గొడవెందుకు అని చెప్పి చూశారు. కానీ నారయ్య వాళ్ళ మాటలు లెక్క చేయకుండా కత్తి తీసుకొని వీర్రాజు ఇంటికి బయలుదేరాడు. ఏదో చోద్యం చూడబోతున్న వాళ్ళలా కొందరు పిల్లలు ఉత్సాహంతో అతడి వెనకనే నడవసాగారు. తీరా నారయ్య వీర్రాజు ఇంటి ముందుకు వెళ్ళాక అతడి ఇంట్లో లేడని, పొలంలోని కళ్ళం దగ్గర ఉన్నాడని తెలిసింది. నారయ్య కత్తిని ఒకసారి గట్టిగా జడిపించి వీర్రాజును పెద్దగా తిడుతూ కళ్ళం కేసి బయలుదేరాడు. ఆ సరికి గ్రామంలోని పెద్దవాళ్లు కొందరు అక్కడికి చేరారు. వీర్రాజు కళ్ళం గట్టు మీద కూర్చొని వేపపుల్లతో పళ్ళు తోముకుంటున్నాడు. కత్తి చేత పట్టుకొని తన మీద కారాలు మిరియాలు నూరుతూ వస్తున్న నారయ్యను చూసి అతడే మాత్రమూ తొణకలేదు. ఒకసారి అతడి కేసి చూసి వెంటనే తల తిప్పుకొని తనకేం పట్టనట్లు నింపాదిగా పళ్ళు తోముకోసాగాడు. నారయ్య పెద్ద పెద్ద అంగలతో కత్తిని గాల్లో గిరగిరా తిప్పుతూ వీర్రాజును సమీపిస్తూనే ఒక గావు కేకబెట్టి, ఒరేయ్, ఇంతవరకు నువ్వు నన్ను గమనించినట్టు లేదు. నా చేతిలో ఉన్న కత్తిని చూడు. దీనికి ఇంతకు ముందే మరి కాస్త పదును పెట్టాను. నిన్ను పొడిచి ముక్కలు ముక్కలుగా నరుకుతాను అంటూ కత్తిని పైకెత్తాడు. ఓహో, నారయ్య ఏవో బీరాలు పలకటం కాదు, నిజంగానే వీర్రాజును పొడవబోతున్నాడు అనుకుని వెంటనున్న పెద్దవాళ్లలో నలుగురైదుగురు నారయ్యను వడిసి పట్టుకుని దూరంగా లాక్కుపోయారు.
ఇంత జరుగుతున్నా వీర్రాజులో ఏమాత్రమూ చలనం లేదు. కనీసం నారయ్య కేసు చూడనైనా చూడలేదు. ఇది గమనించి ఆశ్చర్యపోయిన సీనయ్య వీర్రాజు దగ్గరికి వెళ్ళి, ఇదేమిటయ్యా, నారయ్య నరుకుతానని అంత పొడవాటి కత్తి తీసుకుని మీద మీదకి వస్తుంటే ఏం పట్టనట్లు చలనం లేకుండా కూర్చున్నావు? ఆహా, ఎంత ధైర్యం నీది అన్నాడు. ఈ లోపల నారయ్య తనను పట్టుకున్న వాడని వదిలించుకోవటానికి గింజుకుంటూ, నన్ను వదలండి, ఈ వీర్రాజుగాడికి ఈరోజు భూమి మీద నూకలు చెల్లినాయి, ఇదే నరికి పోగులు పెట్టేస్తాను అంటూ హూంకరిస్తున్నాడు. వీర్రాజు గింజుకుంటున్న నారయ్యని సీనయ్యకు చూపిస్తూ, సీనయ్య, ఇప్పుడు నీకొక వింత చూపిస్తాను, వెళ్ళి వాణ్ణి పట్టుకున్న వాళ్లతో వదిలేయమని మెల్లగా చెప్పు అన్నాడు. కత్తి తిప్పుతూ వాణ్ణి పొడుస్తా నన్ను వదలండి అంటూ రంకెలు వేస్తున్న నారయ్యను వదిలిపెట్టమంటాడేమిటి? వీర్రాజుకు ప్రాణాలంటే తీపిలేదా? ఏమిటి మొండి ధైర్యం అని ఆశ్చర్యపోతూ అయినా ఏం జరుగుతుందో చూద్దామని సీనయ్య నారయ్యను పట్టుకున్న వాళ్లలో ఒకడికి రహస్యంగా అతన్ని వదిలేయమని చెప్పాడు. ఆ మరుక్షణము నారయ్యను బలవంతంగా ఆపుతున్న వాళ్ళు ఒక్కసారిగా అతన్ని వదిలేశారు. అంతే, హఠాత్తుగా అందరూ వదిలేసరికి నారయ్య దబీమంటూ బోర్లాపడి లేచి కత్తిని వీర్రాజు కేసు గురిపెట్టి చూపుతూ అడుగులో అడుగు వేస్తూ మెల్లిగా వీర్రాజు కేసు కదిలాడు. అయితే ఈసారి తనను ఆపటానికి ఎవరూ రావటం లేదని గమనించి ఆగిపోయి వీర్రాజుతో, ఒరే వీర్రాజు, మరికొద్ది రోజులు నీకీ భూమి మీద నూకలున్నాయి. ఇంతమంది జనం చూస్తుండగా నేను చంపి కారాగారంలో పడటమో ఉరికంబం ఎక్కడమో నేను చేయదలచలేదు. నీ సంగతి ఇప్పుడు కాదు, తర్వాత చూస్తాను అంటూ కేకపెట్టి గిరుక్కున వెనుదిరిగి వెళ్ళిపోయాడు. అప్పుడు వీర్రాజు అక్కడ చేరిన వాళ్ళతో, చూశారు కదా, మీరందరూ వదిలేయగానే తోక ముడుచుకుని ఎలా వెళ్ళిపోతున్నాడో. వాడు మీరందరూ పక్కన ఉండటంతో తప్పకుండా పట్టుకుని ఆపుతారని భావించి కేవలం కత్తి చూపించి నన్ను బెదిరించడానికి వచ్చాడు. అంతే, చంపటానికి వచ్చేవాడు జనాన్ని ఊరేగింపుగా వెంట తీసుకుని రాడు కదా. అరిచే కుక్కలు కరవ్వు, కరిచే కుక్కలు అరవ్వు అన్న సామెత మనందరికీ తెలిసిందే కదా అన్నాడు. ఆ మాటలతో అక్కడ చేరిన గ్రామస్తులందరికీ వీర్రాజు ధైర్యానికి కారణం అర్థమైంది. మరొక కథ. ఈ బేతాళ కథ పేరు స్వార్థపరుడు. పట్టు వదలని విక్రమార్కుడు చెట్టు వద్దకు తిరిగి వెళ్ళి చెట్టుపై నుంచి శవాన్ని దించి భుజాన వేసుకుని ఎప్పటిలాగే మౌనంగా శ్మశానం కేసి నడవసాగాడు. అప్పుడు శవంలోని బేతాళుడు, రాజా, భీతిగొలిపే ఈ శ్మశానంలో అర్ధరాత్రి వేళ ఎన్నో ఇక్కట్లు కోర్చిన తర్వాత నీ ప్రయత్నం ఫలించినా నువ్వెవరికోసమైతే ఇన్ని కఠోర శ్రమలు కోర్చావో ఆ వ్యక్తి కేవలము స్వార్థపరుడు, భోగలాలసుడు అని తెలుసుకుని నువ్వు నిరాశకు గురయ్యే అవకాశం ఉంది.
ఇందుకు ఉదాహరణగా సుఖభోగాలకు అలవాటు పడి స్వార్థపరుడుగా మారిపోయిన స్పందనదాసు అనే ఒక కవి కథ చెబుతాను, శ్రమ తెలియకుండా విను అంటూ ఇలా చెప్పసాగాడు. దుర్గాపురం అనే గ్రామంలో స్పందనదాసు అనే ఒక యువకుడు ఉండేవాడు. అతడు చెట్టు పుట్ట, రాయి రప్ప, మనిషి మృగము ఒకటేమిటి దేని మీదనైనా సరే మళ్ళీ మళ్ళీ వినాలనిపించేంత వీనులు విందుగా గొప్ప కవిత్వం చెప్పేవాడు. దుర్గాపురంలో పేద గొప్ప, చిన్న పెద్ద అనే తేడా లేకుండా ప్రతి ఒక్కడూ స్పందనదాసు కవిత్వాన్ని ఆనందంతో తన్మయులైతూ వినేవారు. తృణమో పణమో కానుకగా ఇచ్చేవారు. ఆ కారణంగా అతడికి రోజులు సుఖంగా గడిచిపోతున్నాయి. ఇప్పుడు అతడికి గ్రామంలో పెద్ద ఇల్లు, నాలుగెకరాల పొలము, పదివేల వరహాల నగదు ఉన్నాయి. ఇక పెళ్లి చేసుకుందామని అతడు ఆలోచిస్తూ ఉండగా గ్రామానికి పెద్ద కరువు వచ్చింది. ఆ గ్రామ పరిసర ప్రాంతాల్లో వరుసగా రెండేళ్లు వానలు లేవు. ఉన్నవాళ్లు తమ నిల్వధనంతో సుఖంగానే ఉన్నారు. దినదిన గండంగా రోజులు వెళ్ళబుచ్చుతున్నా ఏమీ లేని పేదలు గ్రామం వదిలి వలసపోదామనుకుంటున్నారు. వాళ్లను ఒక త్రాటి మీద నడిపించే బాబులు అనేవాడు దూరంగా ఉన్న కొన్ని ప్రాంతాలు తిరిగి వచ్చి శివంగిపట్నం తమకు అనుకూలంగా ఉంటుందని తెలుసుకున్నాడు. అయితే పేదవాళ్లెవరూ ఈ వార్త విని సంతోషించలేదు. మాకే ఊరైనా ఒకటే, కానీ రోజు కాసేపైనా స్పందనదాసు కవిత్వం వినకుండా ఉండలేం. అతన్ని కూడా మనతో రావటానికి ఎలాగైనా ఒప్పించు అన్నారు పేదవాళ్లు బాబులుతో. బాబులు స్పందనదాసును కలుసుకుని సంగతి చెప్పి, నువ్వు మాతో పాటు శివంగిపట్నం వచ్చి ఉండు అని కోరాడు. ఇది విని స్పందనదాసు చలించిపోయి గ్రామ పెద్ద రాజయ్యను కలుసుకున్నాడు. ఆయన విచారంగా, మన కష్టాల గురించి రాజుగారికి ఎంతగానో విన్నవించాను, అయినా చిన్న మెత్తు ప్రయోజనం కలగలేదు. వలస పోయేవాళ్లను పోనివ్వటమే తప్ప చేయగలిగిందేమీ లేదు అన్నాడు. స్పందనదాసు పరిస్థితి అర్థం చేసుకున్నాడు. అతడు బాబులు వద్దకు వెళ్ళి, మీరు మొత్తము రెండు వందల మంది ఉన్నారు. మీ తిండికి రోజుకు మనిషికి వరహా చొప్పున రెండు వందల వరహాలైతుంది. ఆ వ్యయం నేను భరిస్తాను. వలసపోవద్దు, ఇక్కడే ఉండండి అని చెప్పాడు. బాబులు తెల్లబోయి, అయ్యా, నీ ధర్మగుణం గొప్పది, కానీ ఇలా నువ్వు మమ్మల్ని ఎంతకాలం పోషించగలవు అని అడిగాడు. నేను రెండు రోజుల పాటు గ్రామం నలుమూలలా తిరిగి అందరి కష్టాలు తెలుసుకొని ఆ కష్టాల మీద కవిత్వం రాస్తాను. మహారాజును కలుసుకొని ఆ కవిత్వం వినిపిస్తాను. అది విని గుండె కరిగి ఆయన మనకు సాయం చేయకపోతే నా కవిత్వం వృధా. నేను మళ్ళీ కవిత్వం చెప్పను, గ్రామానికి తిరిగి రాను అన్నాడు స్పందనదాసు. ఆ విధంగా స్పందనదాసు రెండు రోజుల పాటు గ్రామమంతా తిరిగాడు. ప్రజల దారుణ పరిస్థితులు కలిగించిన స్పందనతో అతడి నోట ఆసువుగా కవిత్వం వెలువడింది. ఎప్పటికప్పుడు అతడు దాన్ని తాళపత్రాల మీద రాసుకున్నాడు. వాటిని తీసుకుని రాజధానికి ప్రయాణమయ్యాడు.
ఆ ప్రయాణంలో అతడు ఎన్నో సుందర దృశ్యాలని, హృదయ విదారక విశేషాల్ని చూసి తనలో వచ్చిన కవితావేశాన్ని తాళపత్రాల మీద పొందుపరిచాడు. స్పందనదాసు రాజధాని చేరుకున్నాక అతడు రాజు కొలువుకు వెళ్ళబోతే కాపలా భటులు అడ్డగించారు. అప్పుడు అతను, నేను విష్ణు భక్తుణ్ణి, రాజంటే సాక్షాత్తు మహావిష్ణువు, మీరు జయ విజయుల్లా అడ్డుపడ్డారు, నా శాపం మీకు తగులుతుంది, రాక్షస జన్మకు సిద్ధమైతారో రాజుకు నా గురించి విన్నవిస్తారో అది మీ ఇష్టం అంటూ ఒక పద్యం చెప్పి హూంకరించాడు. కాపలా భటులు స్పందనదాసు గొప్పతనాన్ని అర్థం చేసుకుని వెంటనే లోపలికి వెళ్ళి రాజుకు విషయం విన్నవించారు. జరిగిందానికి రాజు అబ్బురపడి స్పందనదాసును సగౌరవంగా లోపలికి తీసుకుని రమ్మన్నాడు. స్పందనదాసు కొలువులోకి ప్రవేశించి తన్ను తానే పరిచయం చేసుకుని దుర్గాపుర గ్రామస్తుల కష్టాల గురించి తాను రాసిన కవిత్వాన్ని వినిపించాడు. అది విన్న రాజుతో పాటు కొలువులోని వారందరూ కంటనీరు పెట్టారు. కొద్దిసేపు తర్వాత రాజు తేరుకొని మంత్రి వంక తిరిగి, దుర్గాపురానికి తగిన సాయం అందే ఏర్పాట్లు వెంటనే చేయండి అని ఆజ్ఞాపించాడు. తర్వాత స్పందనదాసుతో, కవివర్య, నీ కవిత్వం మా మనసులను కలిచివేసింది. మీ దుర్గాపురానికే కాదు, ఇబ్బందులకు గురైన ప్రతి గ్రామానికి వెంటనే తగిన సాయం జరిగే ఏర్పాట్లు చేస్తాను అన్నాడు. ఈ మాటలు వింటూనే స్పందనదాసుకు ఎక్కడ లేని ఉత్సాహం కలిగింది. అతడు తన ప్రయాణంలో చూసిన సుందర దృశ్యాలపై కావ్యగానం చేశాడు. రాజధాని వైభోగాన్ని, రాజు గొప్పతనాన్ని, ధర్మపాలనని వర్ణిస్తూ కూడా అతడు కొన్ని పద్యాలు చెప్పగా కొలువులో ఉన్న వారందరూ ఉత్సాహభరితులై హర్షధ్వానాలు చేశారు. రాజు స్పందనదాసుని తన ఆస్థాన కవిగా ఉండమని కోరాడు. అయితే అతడు తన గ్రామం వారిని సంప్రదించాలన్నాడు. ఈలోగా రాజాస్థానంలో స్పందనదాసుకు జరిగిన గౌరవ సత్కారాలను గురించి విన్న బాబులు దుర్గాపురం నుంచి వచ్చి రాజును దర్శించి, ప్రభు, స్పందనదాసు కవిత్వం కోసము మా గ్రామ పేదలు పస్తులైనా ఉండాలనుకున్నారు. అలాంటి వాడిని మాకు దూరం చేయటం తమకు న్యాయం కాదు. స్పందనదాసును దుర్గాపురానికి పెద్దను చేయండి. ఆ విధంగా అతను మాతోనే ఉంటాడు, మా బాగోగులు చూసుకుంటాడు అన్నాడు. అయితే స్పందనదాసు బాబుల మాటలకు ఒప్పుకోక, నేను అక్కడ లేనప్పుడు దుర్గాపురంలోని పౌరులు సుఖంగా సంతోషంగా ఉన్నారు. నేను శాశ్వతం కాదు, నన్ను రాజాస్థానంలోనే ఉండనివ్వు. అప్పుడప్పుడు నేను దుర్గాపురం వచ్చి మీ యోగక్షేమాలు తెలుసుకొని మీకు నా కవిత్వం వినిపిస్తూ ఉంటాను. నాకంటే నా కవిత్వం కంటే మీకు తిండి, బట్ట, నిద్ర ముఖ్యం అని చెప్పి బాబుల్ని పంపించేశాడు.
బేతాళుడు ఈ కథను చెప్పి, రాజా, దుర్గాపుర గ్రామస్తులు స్పందనదాసు పట్ల ఎంతో ఆప్యాయత గౌరవాలు కలవాళ్లు. కఠినమైన కాటక పరిస్థితుల్లో కూడా అతడు తమతో పాటు గ్రామం విడిచి వలసకు రాకపోతే తాము గ్రామం నుంచి కదలమని పట్టుబట్టారు. స్పందనదాసు వాళ్ల దుర్భర స్థితిని తన కవితాశక్తితో రాజుకు వినిపించి ఆయన ద్వారా గ్రామానికి మేలు కలిగించాడు. అంతవరకు బాగానే ఉన్నది. కానీ గ్రామ ప్రజల ప్రతినిధిగా బాబులు వచ్చి రాజాస్థాన కవి పదవిని వదిలి తిరిగి స్వగ్రామానికి రావాల్సిందిగా కోరినప్పుడు అతడన్న మాటలు కేవలము స్వార్థ చింతనతో కూడినవిగా లేవా? స్పందనదాసు ఆస్థాన కవిగా రాజభోగాల కోసము తను పుట్టి పెరిగిన గ్రామాన్ని, అక్కడి ప్రజల ప్రేమాదరాలను అతి సులువుగా తిరస్కరించినట్లు కనబడటం లేదా? ఈ సందేహాలకు సమాధానం తెలుసు కూడా చెప్పలేకపోయావో నీ తల పగిలిపోతుంది అన్నాడు. దానికి విక్రమార్కుడు, సాధారణంగా కవులైన వాళ్ళు ఊహాలోకాల్లో విహరిస్తూ ఉంటారు. వాళ్ళ కవిత్వం ఫలితము విన్నవాళ్ల మీద ఆధారపడి ఉంటుంది. స్పందనదాసు కవిత్వం విని అతడి గ్రామస్తులు పరవశించారు. అంతకు మించి జరిగిందేమీ లేదు. అదే కవిత్వాన్ని రాజు విన్నప్పుడు ఆయన వల్ల స్పందనదాసు గ్రామస్తులకే కాక రాజ్యంలో కరువు కాటకాలకు గురైన అనేక గ్రామాల వాళ్ళకి మేలు జరిగింది. ఇది తెలుసుకున్నాక స్పందనదాసు తన కవిత్వంతో తన గ్రామం వాళ్లను సంతోషపరుస్తూ అక్కడ ఉండిపోవటం కన్నా రాజాస్థానంలో ఉండి రాజుకు తన కవిత్వం వినిపిస్తూ మొత్తం రాజ్య పౌరులందరికీ అంతో ఇంతో మేలు కలిగించవచ్చునని భావించాడు. ఆ కారణం వలనే అతడు రాజాస్థానంలో ఉండిపోవటానికి నిర్ణయించుకున్నాడు. అంతేగాని స్వార్థం కొద్దీ అక్కడ లభించే రాజభోగాల కోసం మాత్రం కాదు. రాజుకు ఈ విధంగా మౌనభంగం కలగగానే బేతాళుడు శవంతో సహా మాయమై తిరిగి చెట్టెక్కాడు. కథ అయిపోయింది. ఫ్రెండ్స్, నా కథలు నచ్చినట్లయితే మన ఛానల్ని తప్పకుండా సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. Thank you.